అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం. ఏపీలో ఎలక్షన్ సమయం వచ్చేసింది. ఇంకా యథాప్రకారంగా వైసీపీ వాళ్ళు తెలుగుదేశం మీద చేసే ప్రధానమైన ఆరోపణని బయటకు తీస్తారు. అంటే మెయిన్గా చంద్రబాబు నాయుడు మీద చేసే ఆరోపణలు అంటే vennupotu. vennupotu అంశం ఇంకా ప్రధానంగా సర్క్యులేషన్లోకి వస్తుంది. ఇప్పుడు ఇంతకీ అసలు ఆ vennupotu ఏంటి? తెలుగుదేశం వాళ్ళు ఏమంటే అది vennupotu కాదు, అధికార మార్పిడి అంటారు, తిరుగుబాటు అంటారు. వైసీపీ వాళ్ళేమో ఎన్టీ రామారావు గారిని vennupotu పొడిచి దించేసి పదవులు లాక్కున్నాడు అని చెప్తారు. చాలామందికి అసలు ఆ రోజు ఏం జరిగింది, అప్పుడు ఏం జరిగింది, ఆ సమయంలో ఎందుకు అలా జరిగింది, ఇలాంటివి ఏం తెలియదు. జస్ట్ ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో వచ్చేటివి, వాటిలో సర్క్యులేట్ అయ్యే వీడియోస్, వాటిని చూసి ఏదో ఒక అభిప్రాయం ఏర్పాటు చేసుకునేది తప్ప చాలామందికి తెలియదు. ఆ తెలియని వాళ్ళకి తెలియజెప్పే ప్రయత్నమే ఇది. అంటే ఇక్కడ ఏమి చంద్రబాబుకు అనుకూలంగా చెప్పడం ఏం లేదు, అలాగే వ్యతిరేకంగా చెప్పడం లేదు. ఆ రోజు అప్పట్లో జరిగిన విషయాలు జరిగింది జరిగినట్టుగా చెప్పే ప్రయత్నమే ఇది. అసలు తెలుగుదేశం పార్టీలో ఎన్టీఆర్దే ఏకఛత్రాధిపత్యం. పార్టీ వ్యవస్థాపకుడు ఆయన, పెట్టినప్పటి నుంచి ఆయనకు తిరుగులేదు, ఆయన మాటకి ఎదురు లేదు పార్టీలో. అలాగే పార్టీ పెట్టిన 9 నెలల్లోకి అధికారంలోకి వచ్చింది. ఇంకా ఆ తర్వాత తిరుగులేని పరిస్థితి. 84లో ఒక vennupotu జరిగింది నాదెల భాస్కర్రావుతో. అప్పుడు నెల రోజుల్లో ప్రజా తిరుగుబాటుతో తిరిగి మళ్ళీ ఎన్టీ రామారావు సీఎం అయ్యాడు. ఆ తర్వాత 85లో మళ్ళీ ఎలక్షన్స్లో బంపర్ మెజార్టీతో మళ్ళీ గెలిచింది తెలుగుదేశం. ఆ తర్వాత ఇంకా అక్కడి నుంచి తిరుగు లేకుండా ఉంది. తర్వాత 89కి వచ్చేసరికి పరిస్థితులు తారుమారయ్యాయి, తెలుగుదేశం ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అంటే ఆ సమయంలో అంటే 89 నుంచి అంటే 89 వరకు ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి, రాజకీయాలకు రాకముందు సినిమాల్లో ఉన్నప్పుడు కాడి నుంచి రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఎన్టీ రామారావు చాలా బిజీగా గడిపారు. క్షణం తీరిక ఉండేది లేదు. చుట్టుపక్కల అంతా జనమే, ఎక్కడికి పోయినా జనమే, అభిమానులు కానించి నాయకులు కానించి పార్టీ నాయకులు కానించి అంతా కూడా క్షణం తీరిక లేకుండా గడిపాడు. ఆ తర్వాత ఒక్కసారి 89లో ఓడిపోవడంతో ఒక్కసారి అంతా ఖాళీ అయిపోయింది. అంటే ఆ నాయకులు తగ్గిపోయారు, ఆయన చుట్టూ తిరిగే నాయకులు తగ్గిపోయారు, అధికారులు తగ్గిపోయారు, అధికారులు లేకుండా పోయారు. ఆ పరిస్థితులు ఖాళీ అయింది. అప్పుడు ఆ సమయంలో ఆయన మానసిక స్థితి అంటే ఆయన ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడు.
అలాంటి పరిస్థితుల్లో ఆయనకి ఆయన జీవిత చరిత్ర రాసే ఉద్దేశంతో లక్ష్మీపార్వతి రావడం, లక్ష్మీపార్వతి ఆయనకు పరిచయం ఏర్పడడం, అది వాళ్ళ వివాహం దాకా వెళ్ళింది. ఆయన 93లో మేజర్ చంద్రకాంత్ సినిమా 100 డేస్ ఫంక్షన్లో తిరుపతిలో లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకోబోతున్న విషయాన్ని ప్రజల సమక్షంలోనే చెప్పాడు, వెల్లడించాడు. ఆ విషయంలో ఆ పార్టీలో కూడా చాలా వ్యతిరేకత వచ్చింది. అంటే చంద్రబాబు నాయుడు దాన్ని ఒప్పుకోలేకపోయాడు. అంటే ఆమె అంటే దాన్ని జనం ఎలా రిసీవ్ చేసుకుంటారు అంటే ఇంకొక ఏడాదిలో ఎన్నికలు ఉన్నాయి, ఈ సమయంలో రామారావు ఎలా చేయడాన్ని జనం ఎలా రిసీవ్ చేసుకుంటారు, తెలుగుదేశం పార్టీ గెలుపు అవకాశాలను అదేమైనా ప్రభావితం చేస్తుందేమో అనేది ఆయన భయం, చంద్రబాబు నాయుడు భయం. అందువల్ల దాన్ని వ్యతిరేకించారు, కుటుంబ సభ్యులు వ్యతిరేకించారు. అయినా రామారావు ఆయన లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకున్నాడు. తిరుపతిలో అనౌన్స్ చేసిన నెక్స్ట్ డే హైదరాబాద్కి వచ్చిన తర్వాత వెంటనే పెళ్లి చేసుకున్నాడు. సరే, అక్కడ వరకు బాగానే ఉంది. అది ఆయన సొంత విషయం. ఆయన పెళ్లిని ఎంతమంది పార్టీలో అప్పుడు వ్యతిరేకించినా కానీ ఆయన సొంత విషయం, దాంట్లో తప్పేమీ లేదు. అది అక్కడ వరకు ఆగిపోయి ఉంటే అసలు పార్టీలో అసలు సమస్య వచ్చేది కాదు. లక్ష్మీపార్వతి ఆయన భార్యగా ఇంటి వ్యవహారాలకే పరిమితం అయ్యి ఉంటే అసలు సమస్య వచ్చేది కాదు. కానీ ఆమె అక్కడితో ఆగల. అక్కడి నుంచి ఆమె పార్టీలో ఒక అధికార కేంద్రంగా తయారైంది. అంటే సరే, అక్కడ వరకు ఎట్లున్నా అంటే పార్టీ అప్పుడు 94 ఎలక్షన్స్ అప్పటికి ఎలక్షన్స్లో అభ్యర్థులు నిర్ణయించే దగ్గర కూడా ఆమె ఎన్టీ రామారావు మీద ప్రభావం చూపిస్తూ వచ్చింది. ఎన్టీ రామారావుని ప్రభావితం చేస్తూ వచ్చింది ప్రతి అంశంలోనూ, అభ్యర్థుల నిర్ణయం కానీ అన్ని చోట్ల కూడా. సరే, 94 ఎలక్షన్స్ జరిగాయి. తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది ఆ ఎలక్షన్స్లో. ఎన్టీ రామారావు మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇంకా అక్కడి నుంచి ఆమె హవా మొదలైంది, లక్ష్మీపార్వతి హవా. ఎక్కడికి పోయినా ఆమె అంటే ఎన్టీ రామారావుని ఎలా రిసీవ్ చేస్తారు, లక్ష్మీపార్వతి ఒంటరిగా కూడా వెళ్ళి ఆమె కొన్ని అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనేది అప్పట్లో. అలా ఒక అధికార కేంద్రంగా తయారైంది. అది చంద్రబాబు వర్గానికి రుచించాలి. చంద్రబాబుకు కూడా ఒక వర్గం తయారైంది అక్కడ. అక్కడి నుంచి లక్ష్మీపార్వతికి వ్యతిరేక వర్గం చంద్రబాబు వర్గంగా మారింది. చంద్రబాబు వర్గం, లక్ష్మీపార్వతి వర్గం తెలుగుదేశం పార్టీలో ఎప్పుడూ లేని విధంగా, అప్పటి వరకు ఎప్పుడూ లేని విధంగా రెండు వర్గాలు తయారయ్యాయి. ఈ రెండు వర్గాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం, అంటే అంతర్గతంగానే ఎక్కడ బయటపడేది లేదు. అలాంటి పరిస్థితుల్లో లక్ష్మీపార్వతికి ఎన్టీ రామారావు లక్ష్మీపార్వతినే నెక్స్ట్ లక్ష్మీపార్వతికి పార్టీని అప్పగించేస్తాడు అనే దాకా వచ్చింది పరిస్థితి అప్పట్లో. లక్ష్మీపార్వతి చేతికి ఇచ్చేస్తాడు అంటే ఆ పరిస్థితుల్లో టెక్కల్లో ఉప ఎన్నిక వచ్చింది. అంటే 94 ఎలక్షన్స్ అప్పుడు ఎన్టీ రామారావు రెండు చోట్ల పోటీ చేశాడు. ఒకటి హిందూపురం, రెండు టెక్కలి. రెండు చోట్ల గెలిచాడు ఆయన. రెండు చోట్ల గెలిచిన తర్వాత టెక్కల్లో రిజైన్ చేశాడు. ఆయన రిజైన్ చేయడం వల్ల అక్కడ ఉప ఎన్నిక వచ్చింది. ఆ ఉప ఎన్నిక తెలుగుదేశం పార్టీలో సంక్షోభానికి కారణమైంది ప్రధానంగా. ఆ ఉప ఎన్నికలో అప్పటి వరకు హనుమంత అప్పయ్య ద్వారా అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండేవాడు ఎన్టీ రామారావు పోటీ చేయడానికి ముందు. ఆయన టికెట్ కోసం ఆయన అడిగాడు. ఆ తర్వాత లక్ష్మీపార్వతి కూడా టికెట్ అడిగిందని, లక్ష్మీపార్వతికి అక్కడ టికెట్ ఇస్తే ఎన్టీ రామారావు ఇవ్వబోతున్నాడన్న ప్రచారం జరిగింది, ప్రచారం మొదలైంది.
దీన్ని అడ్డుకోవడం కోసంగా చంద్రబాబు నాయుడు ప్రోద్బలంతో హరికృష్ణ వచ్చాడు సీన్లోకి. అక్కడ హరికృష్ణ వచ్చి కార్యకర్తలకి అన్యాయం జరుగుతుందంటూ అక్కడి నుంచి హరికృష్ణ యాక్టివ్ అవ్వడం మొదలెట్టాడు పార్టీ కార్యక్రమాల్లో. కార్యకర్తలకు ఏదో అన్యాయం జరుగుతుంది అంటూ అట్లా మొదలయ్యి పార్టీ ప్రధాన కార్యదర్శిగా తనను నియమించాలంటూ రామారావును కూడా అడిగాడు ఆయన. రామారావును అడగడానికన్నా ముందే ఆయన బయట కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు పార్టీ ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమిస్తే బాగుంటుంది, నేను పార్టీ పెట్టినప్పటి నుంచే పార్టీకి సేవలు చేశాను అని బయట మాట్లాడడం మొదలైంది ఆయన. ఆ తర్వాత ఈ లోపల టెక్కలి ఉప ఎన్నిక రావడంతో తన అభ్యర్థిత్వం నాకు టికెట్ ఇవ్వాలి అనేసి అడిగాడు ఆయన ఎన్టీ రామారావుని. ఆయన ఏమో సరే నువ్వు కూడా అప్లికేషన్ ఇవ్వు, పరిశీలిస్తాం, అర్హతలు ఉంటే ఇస్తామని చెప్పాడు రామారావు అప్పుడు. ఆ తర్వాత ఇది జరిగేటప్పుడు ఇంతలో ఆగస్టు 20వ తేదీ 1995 ఆగస్టు 20 ఇక్కడి నుంచి మొదలైంది డ్రామా, అసలు డ్రామా. అప్పటి వరకు లోపల లోపల జరుగుతున్నాయి తెలుగుదేశంలో ఉన్న అంతర్గత విభేదాలు లోపల లోపలే ఉన్నాయి తప్ప బహిరంగం కాల అప్పటికి. ఇంకా ఆగస్టు 20 నుంచి అసలు డ్రామా మొదలైంది. ఆగస్టు 20వ తేదీ ఎన్టీ రామారావు సతీ సమేతంగా తిరుమల దర్శనానికి వచ్చాడు. తిరుపతిలో కొన్ని అధికారిక కార్యక్రమాలు ఉండడంతో తిరుపతికి వచ్చి అక్కడ తిరుమల దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకొని, అప్పుడు ఎన్టీ రామారావుతో పాటు చంద్రబాబు నాయుడు కూడా ఉన్నారు. అయిపోయిన తర్వాత మళ్ళీ తిరుపతికి వచ్చాడు. తిరుపతిలో కొన్ని కార్యక్రమాలు పాల్గొని ముఖ్యమంత్రిగా అక్కడి నుంచి బయలుదేరి వైజాగ్ వెళ్ళాడు ఉత్తరాంధ్ర పర్యటనకి. అక్కడ కొన్ని కార్యక్రమాలు అంటే ప్రజల వద్దకు పాలన అనే కార్యక్రమం తీసుకొచ్చినాడు రామారావు. ఆ కార్యక్రమంలో భాగంగా వైజాగ్ వెళ్ళాడు. అక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఆయనతో ఉన్నాడు. అప్పుడు ఆగస్టు 22వ తేదీ కూడా చంద్రబాబు నాయుడు లక్ష్మీపార్వతి కలిసే ఉన్నారు. వాళ్ళిద్దరు చెలోక్తులు కూడా వేసుకున్నారు. అప్పుడు మా అల్లుడు అనేసి లక్ష్మీపార్వతి అనడం, మా అత్తగారు అంటే చంద్రబాబు అనడం, అంటే విలేకరుల ముందే అంతా బాగుంది అనుకుంటున్న పరిస్థితి. ఇంతలో అప్పుడు ఈనాడులో వచ్చిన ఒక వార్త ఒక చిన్నపాటి కలకలం రేపింది. తెలుగుదేశం పార్టీలో ఏదో జరుగుతుంది. ఓ 40 మంది ఎమ్మెల్యేలు హైదరాబాద్ వైస్రాయ్ హోటల్లో సమావేశమై ఉన్నారు. వాళ్ళంతా చంద్రబాబు వర్గం, చంద్రబాబు వర్గానికి చెందిన 40 మంది ఎమ్మెల్యేలు హైదరాబాద్ వైస్రాయ్ హోటల్లో సమావేశమై ఉన్నారు అంటూ ఒక వార్త వచ్చింది. ఏదో జరుగుతుంది అన్నట్టుగా. దానికి తగ్గట్టుగానే 22వ తేదీ అంటే ఎన్టీ రామారావు లక్ష్మీపార్వతి వీళ్ళు వైజాగ్లో ఉండంగానే ఆ 22వ తారీఖున చంద్రబాబు నాయుడు హైదరాబాద్ చేరుకున్నాడు. హైదరాబాద్ చేరుకుని ఆయన సరాసరి వైస్రాయ్ హోటల్కి వెళ్ళాడు. వాళ్ళతో సమావేశం అయ్యాడు ఆ ఎమ్మెల్యేలతో. ఇంకా అలా వాళ్ళతో చర్చలు జరిగాయి, అవి ఇవి జరుగుతూ వస్తున్నాయి. ఇందులో 23వ తేదీన ఎన్టీ రామారావు తిరిగి హైదరాబాద్ చేరుకున్నాడు. ఆగస్టు 23న చేరుకోవడం, అక్కడున్న అప్పటి వరకు అక్కడున్న వైస్రాయ్ హోటల్లో ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఎన్టీఆర్ మీద తిరుగుబాటు చేయాలి, ఎన్టీఆర్ దగ్గర ఎన్టీఆర్ అధికారం లాక్కోవాలి అన్న ఆలోచన కూడా ఎవరిలోనూ లేదు. నిజానికి వాళ్ళంతా కలిసి వాళ్ళ అసంతృప్తిని, లక్ష్మీపార్వతి వర్గం చేస్తున్న ఈ కార్యక్రమాలపైన, వాళ్ళ లక్ష్మీపార్వతి ఇన్వాల్వ్మెంట్ పైన వాళ్ళ అసంతృప్తిని ఎన్టీఆర్కి తెలియజేయాలనుకున్నారు. ఉమ్మడిగా ఒక విజ్ఞాపన పత్రం రాసి ఎన్టీఆర్కి వాళ్ళందరూ సంతకాలు చేసి ఆమెని రాజకీయాలకు దూరంగా ఉంచమని కోరుతూ ఒక విజ్ఞాపన ఇద్దామనేసి వాళ్ళు తయారు చేసుకున్నారు. అందులో అశోక్ గజపతిరాజు, యనమల రామకృష్ణుడు, సీనియర్ లీడర్స్ అంతా అందరూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్స్ అంతా ఉన్నారు అందులో. సరే, వాళ్ళందరూ కలిసి ఎన్టీఆర్ హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ కలవడానికి ప్రయత్నిస్తే ఆయనకి అప్పటికి కొంత ఇన్ఫర్మేషన్ పోయింది. అంటే లక్ష్మీపార్వతి వర్గానికి చెందిన నాయకులు గాలి ముద్దుకృష్ణ నాయుడు, ఇంద్రారెడ్డి ఇలాంటి వాళ్ళు కొంచెం కీలకంగా ఉండేవాళ్ళు. నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇలాంటి వాళ్ళు లక్ష్మీపార్వతి వర్గంలో ఉండేవాళ్ళు కొంచెం కీలకంగా. వీళ్ళ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ పోయింది రామారావుకి అప్పటికే. అంటే తిరుగుబాటు చేస్తున్నారు ఆ ఎమ్మెల్యేలు, వాళ్ళంతా గూడు బొటానే చేస్తున్నారు, మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అన్నట్టుగా రామారావుకు వాళ్ళు చెప్పడం, దాంతో ఈయన ఆగ్రహంగా ఉండి వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వాలి. వాళ్ళు కలిసేదానికి వస్తే, అంటే వాళ్ళ ప్రతినిధులుగా ఆ 40 మంది ఎమ్మెల్యేల ప్రతినిధులుగా అశోక్ గజపతిరాజు, యనమల రామకృష్ణుడు ఇలాంటి వాళ్ళు, దేవేందర్ గౌడ్ ఇలాంటి వాళ్ళు కొంతమంది కలిసి ఆయన కలిసేందుకు వస్తే ఈయన అవకాశం ఇవ్వాలి కలిసేదానికి కూడా. అలా జరిగే సమయంలో అప్పుడు 24, 23 అది 24వ తేదీ అనుకుంటా I think. ఆ రోజు కొందరు కలిశారు, ఒక నలుగురు ఎన్టీ రామారావు కలిశారు చంద్రబాబు నాయుడు నేతృత్వంలో. చంద్రబాబు నాయుడు, అశోక్ గజపతిరాజు, యనమల రామకృష్ణుడు, దేవేందర్ గౌడ్ వీళ్ళు వచ్చి ఎన్టీ రామారావుని కలిసి పరిస్థితి చెప్పారు. ఇలా ఉంది పార్టీలో, అందరూ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఆ వర్గం ఎమ్మెల్యేలు, లక్ష్మీపార్వతి వర్గం ఎమ్మెల్యేలు వాళ్ళు చేస్తున్న పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు, పార్టీని చీల్చే దిశగా పోతున్నారు, పార్టీలో గందరగోళ పరిస్థితులు ఉన్నాయి, కార్యకర్తలకు న్యాయం జరగట్లేదు ఉన్నారు, లక్ష్మీపార్వతి విషయంలో అసంతృప్తితో ఉన్నారు. ఆమెను రాజకీయాలను తప్పించండి, ఆమెను రాజకీయాలు జోక్యం చేసుకోకుండా ఆపండి, అడ్డుకోండి. అలా జరిగిందంటేనే, అలా జరగలేదంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి, వీళ్ళు పార్టీని వీడేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు అన్నట్లుగా రామారావుతో జరగడంతో, రామారావుతో మాట్లాడడంతో ఆయన బాగా సీరియస్ అయ్యి, మహిళలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అలాంటి పార్టీలో ఒక మహిళ రాజకీయాల్లోకి వస్తా అంటే నేను ఎందుకు కాదనాలి, ఆమె నా భార్యని నేను కాదనాలా, అంటే నా భార్యనే నేను తొక్కేయాలా అన్నట్టుగా ఈ మాటలే కొంచెం ఆవేశంగా ఆయన శైలిలో చెప్పాడు. ఆ ప్రసక్తే లేదు, ఆమె రాజకీయాలకు రావాలనుకుంటే నేను అడ్డుకోను, ఆమె పోటీ చేయాలనుకుంటే నేను అడ్డుకోను అన్నట్టుగా తేల్చి చెప్పేశాడు. మీరే అలా అయితే పార్టీ చీలే అవకాశం ఉంది అని వీళ్ళు చెప్పినా కానీ ఎన్టీ రామారావు వినల. మీరు ఏమన్నా చేసుకోండి, నేనైతే మహిళలను అడ్డుకోను అన్నట్టుగా తేల్చి చెప్పేశాడు ఆయన. అప్పుడు బాలకృష్ణ కూడా లోపలికి వెళ్ళాడని, బాలకృష్ణ కూడా ఏదో నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తే బాలకృష్ణ ఆయన తిట్టి, అంటే ఎన్టీ రామారావు తిట్టాడని, అంటే నువ్వు కూడా నాకు చెప్పేంత తోడువా అన్నట్టుగా బాలకృష్ణ కూడా ఆయన మాట్లాడడంతో బాలకృష్ణ విసురుగా బయట వచ్చేసి అప్పుడే బయట రావడం, బయట ఉన్న కొంతమంది నాయకులు, తెలుగుదేశం నాయకులు అప్పటికి లోపల ఏం జరుగుతుందో ఆసక్తిగా ఎదురు చూసే నాయకులు కొందరు బయట ఉంటే వాళ్ళ దగ్గరకు వచ్చి చీల్చిపారండి పార్టీని అన్నట్టుగా బాలకృష్ణ అన్నట్టుగా అప్పట్లో పత్రికలు ప్రముఖంగా వచ్చే వార్తలు అయ్యి. అంటే చీల్చిపారండి అని బాలకృష్ణ అన్న మాట అయితే అప్పుడు అక్కడ ఉన్న విలేకరులు కూడా వినడం, దాంతో పత్రికలు బాగా ప్రముఖంగా వచ్చింది అది. అంటే ఎన్టీ రామారావు అన్న మాటలకి బాలకృష్ణ బాధపడి ఆ మాట అనేసి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. దాంతో వీళ్ళందరూ బయట వచ్చేసారు. అక్కడ లోపల చర్చలు విన్న నాయకులందరూ బయట వచ్చేసారు. అప్పుడు అశోక్ గజపతిరాజు బయట వచ్చి కన్నీళ్ళు పెట్టుకున్నాడు. వచ్చి మళ్ళీ అందరూ తిరిగి వైస్రాయ్ హోటల్కి వెళ్ళారు. వెళ్ళడంతో అక్కడి నుంచి ముదిరి పాకాన పడింది వ్యవహారం. ఇంకా ఎక్కడ లోపల అంతర్గతంగా కలకలం పార్టీలో. ఇంకా ఎవరు వర్గం ఎవరు, ఎవరు వర్గం ఎవరు, ఎవరు వర్గం ఎమ్మెల్యేలు లాక్కోవడం. అంటే అక్కడి నుంచి అప్పటి వరకు 40 మంది ఉన్న ఎమ్మెల్యేలు కాస్త చంద్రబాబు వర్గంలో 70 మంది మారారు. ఇంకో 30 మంది అదనంగా చేరారు, 70 మంది అయ్యారు. ఇంకా ఈ వ్యవహారాలన్నిటిపైన ఇంకా ఎన్టీ రామారావు ఎప్పటికప్పుడు చూస్తూ, ఆయనకు రాజకీయాలు పెద్దగా తెలియవు ఎన్టీ రామారావుకి. ఆయన ఎంతవరకు ఏంటంటే జనంలోకి వెళ్ళడం అక్కడ వరకే తెలుసు తప్ప రాజకీయాలు తెలియదు, పాలన ఈ వ్యవహారాలు అంతవరకే, రాజకీయాల్లో ఆయన అంత పట్టు లేదు. దాంతో అక్కడ రామారావు ఆ సమయంలో అక్కడి నుంచి రాజకీయంగా చాలా మార్పులు జరిగాయి. అంటే చంద్రబాబు నాయుడు రాజకీయ చాణక్యం అంతా అక్కడ బయటపడింది. నిజానికి ఆ పరిస్థితి చావో రేవో లాంటి చంద్రబాబు నాయుడికి. వన్స్ బ్యాక్ స్టెప్ వేసాడంటే, అక్కడి నుంచి ఫెయిల్ అయ్యాడంటే, అక్కడి నుంచి బ్యాక్ స్టెప్ వేసాడంటే ఇంకా ఆయన రాజకీయ జీవితం ఆయనకు అంతమైపోద్ది. నాదెండ్ల భాస్కరరావు పరిస్థితి ఏమైందో చంద్రబాబు పరిస్థితి అలా అయిపోద్ది. కాబట్టి వన్స్ ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఇంక మళ్ళీ వెనక్కి అడుగు వేసే అవకాశం కూడా లేకుండా పోయింది చంద్రబాబు నాయుడుకి అక్కడ. ఈ పరిస్థితుల్లో ఇంకా అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు మార్కు రాజకీయం మొదలెట్టాడు, ఒక ప్రచారం మొదలెట్టాడు. 140కి పైగా ఎమ్మెల్యేలు ఆ చంద్రబాబు నాయుడు శిబిరంలో ఉన్నట్టుగా, అంటే వైస్రాయ్ హోటల్లో ఉన్నట్టుగా ఒక ప్రచారం మొదలైంది. దానికి తగ్గట్టుగానే ఏవో కొన్ని సంతకాలతోటి, అంటే 140కి పైగా ఎమ్మెల్యేల సంతకాలతోటి గవర్నర్కి ఒక లెటర్ పోవడం, ఆ లెటర్ పోయిందా పోలేదన్న విషయం కూడా ఎవరికి తెలియదు. లెటర్ పోయింది అని టాక్స్ వచ్చాయి. దాంతో ఎన్టీ రామారావు ఇక్కడ బాగా ఈయన ఆవేశపడి వెంటనే మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేశాడు. ఇక్కడే చంద్రబాబు నాయుడు లాజిక్, ఆయన రాజకీయం, ఆయన చాణక్యం పనిచేసింది అక్కడ. ఎన్టీ రామారావు లాయర్ ఉండేవారు, ఆయన రామచంద్రరావు అనేప్పుడు, అంటే తెలుగుదేశం పార్టీ లాయరు, అడ్వకేటు. ఆయన ద్వారా ఒక సలహా ఇప్పించారు రామారావుకి. రామారావు ఆయన చెప్పే సలహాలు బాగా పాటిస్తాడు, ఆయన మాట వింటాడు ఎక్కువ. అలా ఆయన ఒక సలహా ఇవ్వడం రామారావుకి, అంటే మీరు ప్రజానాయకుడు, ఈ తిరుగుబాటుని మీరు ఎందుకు యాక్సెప్ట్ చేయాలి, దీన్ని అసెంబ్లీ రద్దు చేయించేసేయండి, రద్దుకు సిఫారసు చేయండి, అసెంబ్లీ రద్దుకి ఇవన్నీ అవసరం లేదు, అసెంబ్లీ రద్దుకు సిఫారసు చేశారంటే మళ్ళీ వెంటనే ఎన్నికలు వస్తాయి, ఆ ఎన్నికల్లో మిమ్మల్ని వ్యతిరేకించిన వాళ్ళందరూ చిత్తుగా చిత్తుగా ఓడతారు, మళ్ళీ తిరుగులేని మెజారిటీ మీరే గెలుస్తారు ఇటు, కాబట్టి అసెంబ్లీ రద్దుకి సిఫారసు చేయండి అన్నట్టుగా ఒక సలహా ఇప్పించాడు. దాన్ని విన్నాడు రామారావు. వెంటనే మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేశాడు.
చంద్రబాబు, యనమల రామకృష్ణుడు, దేవేంద్ర గౌడు, కోటగిరి విద్యాధరరావు, అశోక్ గజపతిరాజు వీళ్ళ 5 మందిని పార్టీ నుంచి డిస్మిస్ చేశాడు. పార్టీ నుంచి డిస్మిస్ చేస్తూ నిర్ణయం తీసుకొని మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి కనీసం మంత్రులకి అప్పుడు అందుబాటులో ఉన్న మంత్రులు వచ్చారు. అంటే అప్పట్లో చంద్రబాబు వీళ్ళందరూ కూడా మంత్రులే. చంద్రబాబు 2 శాఖలు, ఆర్థిక రెవెన్యూ శాఖలు చేసేవాడు. అందుబాటులో ఉన్న మంత్రులందరూ వచ్చారు ఆ సమావేశానికి. అంటే లక్ష్మీపార్వతి వర్గానికి చెందిన వాళ్ళు ఆ మంత్రులందరూ వచ్చారు. వాళ్ళకి విషయం ఏమీ చెప్పలేదు. అందరికి వైట్ పేపర్స్ పోయాయి, వాళ్ళు సైన్ చేశారు, సమావేశం ముగించేశారు. ఇంకేం కూడా డిస్కషన్ ఏం జరగలేదు. వైట్ పేపర్ మీద ఆమె సంతకాలు పెట్టారు. ఆ వైట్ పేపర్లో అసెంబ్లీ రద్దుకు సిఫారసు చేస్తూ, గవర్నర్కి సిఫారసు చేస్తూ ఒక లేఖ రెడీ అయింది. ఎన్టీ రామారావు ఆ లేఖ తీసుకుని నేరుగా గవర్నర్కి ఇచ్చేశారు. అంటే అసెంబ్లీ రద్దుకు సిఫారసు చేస్తూ ఇచ్చేసారు. అప్పుడు గవర్నర్ కృష్ణకాంత్ ఆయనకి అసెంబ్లీ రద్దుకు సిఫారసు చేశాడు ముఖ్యమంత్రి హోదాలో ఎన్టీ రామారావు. అక్కడ ఏం చేయాలి, గవర్నర్ వెంటనే స్పందిస్తే వెంటనే ముఖ్యమంత్రి సిఫారసు చేశారంటే అసెంబ్లీ రద్దు చేయాలి. వెంటనే చంద్రబాబు వర్గం అలర్ట్ అయింది. అక్కడ వాళ్ళు అసెంబ్లీ రద్దు వద్దు, మాకు 140 పైగా ఎమ్మెల్యేల మద్దతు ఉంది, మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం, అసెంబ్లీ రద్దు వద్దు అంటూ గవర్నర్కు వాళ్ళు ఒక లేఖ ఇచ్చారు. అంటే అందులో నిజానికి 140 మంది ఎమ్మెల్యేల సంతకాలు లేవు, అది ఒరిజినల్ ఎమ్మెల్యేల సంతకాలు కాదు, వీళ్ళే పెట్టిన సంతకాలు అన్నట్టుగా రకరకాల టాక్స్ ఏవో ఉండే. అది నిజాలు ఎవరికి తెలియదు. మొత్తానికి లేఖ అయితే గవర్నర్కి పోయింది. అప్పుడు వెంటనే మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామనేసి. ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే ఎన్టీఆర్ కుటుంబం అంతా చంద్రబాబు నాయుడు వెనకాల ఉంది ఆ రోజున. హరికృష్ణ సహా, హరికృష్ణ, బాలకృష్ణ, మొత్తం ఫ్యామిలీ అంతా, దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూతుళ్ళు కానీ అల్లుళ్ళు కానీ మొత్తం అంతా ఎన్టీఆర్ ఫ్యామిలీ మొత్తం. ఒక లక్ష్మీపార్వతి ఎన్టీఆర్ మాత్రమే మిగిలారు అక్కడ. ఎన్టీఆర్ చిన్న కొడుకు జయశంకర్ కృష్ణ, ఆయన ఒక్కడు ఎన్టీఆర్తోనే ఉన్నాడు. వాళ్ళు మినహా మిగతా ఫ్యామిలీ మొత్తం చంద్రబాబు వెనకాల ఉంది. మోహన్ బాబు కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ రాజ్యసభ సభ్యుడు, ఆయన కూడా చంద్రబాబు వెనకే ఉన్నాడు. మోహన్ బాబు, జయప్రద వీళ్ళందరూ కూడా. ఈరోజు ఆ vennupotu అని విమర్శించే కేసీఆర్ కూడా చంద్రబాబు వెనకున్నాడు ఆ రోజున. ఆ రోజు టీడీపీ ఎమ్మెల్యే కేసీఆర్ ఆయన ఉన్నాడు. అలా మొత్తం ఆయన వైపే ఉంది. అక్కడ ఏం జరిగిందంటే, ఇక్కడ ఇప్పుడైతే ఎన్టీ రామారావు అక్కడ అసెంబ్లీ రద్దుకు సిఫారసు చేశాడు, అక్కడ చంద్రబాబు వర్గంలో వాళ్ళు వాళ్ళ రియాక్షన్ వెంటనే అసెంబ్లీ రద్దు అయిపోతుంది, తొందరపడండి అనేసి ఎమ్మెల్యేలు అలర్ట్ చేశారు. అంటే అప్పటికి 8 నెలలు అయింది ఎలక్షన్ జరిగి. 8 నెలల్లోనే ప్రభుత్వం కూలిపోయిందంటే ఈసారి ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారో ఎవరు వాడతారో తెలియదు, అందరూ తొందరపడకపోయినారంటే అసెంబ్లీ రద్దు అయిపోద్ది అని పిలిపివ్వడంతో మొత్తం అప్పుడు మొదలైంది ఫ్లో. లక్ష్మీపార్వతి వర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేలు మొత్తం దాదాపుగా 170కి పైగా ఎమ్మెల్యేలు చంద్రబాబు పక్కకి వెళ్ళిపోయారు. అప్పటిదాకా 70 మంది ఉన్నది కాస్త 170 దాటిపోయింది. ఎన్టీఆర్ మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఉన్న మంత్రులు కూడా చంద్రబాబు వర్గంలోకి వెళ్ళిపోయారు సరాసరి. అంటే ఎన్టీ రామారావు తీసుకున్న రాంగ్ స్టెప్ అది. అలా రాంగ్ స్టెప్ తీసుకునే పరిస్థితులు కల్పించాడు. అదే రాజకీయ చాణక్యం. ఇక్కడ ఎవరు తప్పుపడడానికి లేదు, ఎవరి రాజకీయ భవిష్యత్తు వాళ్ళు చూసుకుంటారు. అక్కడ చంద్రబాబు రాజకీయాలనే నమ్ముకున్న రాజకీయాలు నమ్ముకొని వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన రాజకీయ భవిష్యత్తును ఆ రోజు చూసుకున్నాడు. ఏమాత్రం ఆయన రాంగ్ స్టెప్ వేసినా రాజకీయ భవిష్యత్తు సర్వనాశనం అయిపోద్ది, అక్కడికి ముగిసిపోద్ది. కాబట్టి ఆయనకి తప్పనిసరి పరిస్థితి.
అలా ఎన్టీఆర్కి ఒక రాంగ్ సలహా వెళ్ళడం, దాంతో ఆయన ఒక రాంగ్ స్టెప్ తీసుకోవడం, అసెంబ్లీ రద్దుకు సిఫారసు చేయడంతో ఎన్టీఆర్ వైపు ఉన్న ఎమ్మెల్యేలు కంప్లీట్గా అందరూ చంద్రబాబు వర్గంలోకి వెళ్ళిపోయారు. దాదాపు ఆల్మోస్ట్ 180 ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు. అంటే అప్పటికి 227 మంది ఉన్నారు టీడీపీ ఎమ్మెల్యేలు. ఆ 227లో ఒక 30 మంది మాత్రం మిగిలారు ఓవరాల్గా. మిగిలిన 190 ప్లస్ ఎమ్మెల్యేస్ చంద్రబాబు పక్క. అప్పుడు నిజంగా అప్పుడు ఫుల్ మెజార్టీ వచ్చింది చంద్రబాబు నిజానికి, ఆ పక్క వెళ్ళిపోయారు. ఇంకా ఆ సమయంలో ఇంకా ఎన్టీ రామారావు మీద చెప్పులతో దాడి చేశారనేసి అవి కూడా వస్తుంటాయి కొన్ని కొన్ని టాక్స్ ఎక్కువ. ఆ సమయంలో ఎన్టీ రామారావుకి ఒక నమ్మకం, అందరూ తన అభిమానులు, ఎమ్మెల్యేలు కూడా, పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఆ రోజున అభిమానులకు టికెట్లు ఇచ్చాడు ఎక్కువ. అందరూ తన అభిమానులు వ్యక్తిగతంగా, సినిమా హీరోగా కానించి వ్యక్తిగతంగా కావచ్చు, ఆయన అభిమానులు అంతా నేను పిలిపిస్తే నా ఎమ్మెల్యేలు నాతో వచ్చేస్తారు అన్న అనే దీంతో కాన్ఫిడెన్స్ తోటి ఆయన వైస్రాయ్ హోటల్కి వెళ్ళారు. ఆయన చైతన్య రథం మీద ఎక్కి వైస్రాయ్ హోటల్ దగ్గరికి వెళ్ళారు. ఎవరు ఊహించాలి, చంద్రబాబు వర్గం వాళ్ళు కూడా ఊహించాలి ఎన్టీ రామారావు వస్తాడనేసి అక్కడికి. సరే, ఆ వెళ్ళేదేదో రామారావు ఆయన ఒంటరిగా వెళ్ళునుంటే, ఆయన ఒక్కడే వెళ్ళునుంటే పరిస్థితి వేరుగా ఉండేది. లక్ష్మీపార్వతిని కూడా తీసుకెళ్ళాడు. అసలు వాళ్ళు అక్కడ సమావేశం అవడానికే కారణం, అంటే ఒక వర్గం తెలుగుదేశం పార్టీలో చీలిక రావడానికే కారణం లక్ష్మీపార్వతి. లక్ష్మీపార్వతి వ్యతిరేకత అంతమంది ఎమ్మెల్యేలు ఆ పక్క చేరారు. అలాంటప్పుడు రామారావు లక్ష్మీపార్వతిని తీసుకెళ్లడం అనేది ఆయన చేసిన పెద్ద మిస్టేక్ ఇంకోటి. అలా లక్ష్మీపార్వతిని కూడా పక్కన పెట్టుకొని అప్పుడు ఆ చైతన్య రథం పైన ఇంద్రారెడ్డి అప్పుడు హోమ్ మినిస్టర్గా ఉన్నాడు, ఇంద్రారెడ్డి, పరిటాల రవి వీళ్ళంతా ఉన్నారు. వైస్రాయ్ హోటల్కి వెళ్ళాడు. వైస్రాయ్ హోటల్కి వెళ్ళి ఆయన పిలిపించాడు ఆడికొచ్చి, రండి రండి తమ్ముళ్ళు రండి వచ్చేయండి అంటూ ఆయన పిలిపివ్వడంతో ఇంకా అక్కడి నుంచి చెప్పులు పడ్డాయి ఇవి ఇవి అంటారు కదా, అవన్నీ అది వైస్రాయ్ హోటల్ లోపల ఎమ్మెల్యేలు వేసిన చంద్రబాబు వేయించిన చెప్పులు కాదు అవి. నిజానికి ఎక్కడి నుంచో ఏదో ఒక చెప్పు వచ్చింది, చెప్పు వచ్చి ఆడ పడింది. దాన్ని చంద్రబాబు వేయించాడు, చెప్పులతో దాడి చేయించాడు. చెప్పు వచ్చి అక్కడ ఎన్టీ రామారావు జరుగుతున్న ఆ చైతన్య రథం ఆ దరిదాపుల్లో ఒక చెప్పు పడింది. అది ఎవరో విసిరిన చెప్పు, అది ఎక్కడి నుంచో వచ్చింది, అది ఎమ్మెల్యేలే వేశారు అన్నట్టుగా ఒక ప్రచారం జరిగి బాగా దాన్ని ఇంకా బాగా అంటే రామారావు మీద కూడా రామారావు కూడా మానసికంగా కుంగిపోయాడు ఆ సంఘటనతోటి. అంతే అది జరిగింది. తర్వాత అక్కడికి తిరిగి వచ్చేసాడు రామారావు, ఎమ్మెల్యేలు ఎవరు రాలేదు. ఇంకా తర్వాత నేను విశ్వాస పరీక్షకి వెళ్తాను అన్నాడు రామారావు. అసెంబ్లీలో చూసుకుంటాను, అసెంబ్లీలో తెచ్చుకుంటాను, విశ్వాస పరీక్షకి వెళ్తాను అనేసి గవర్నర్ దగ్గరికి వెళ్ళి కలిశాడు. గవర్నర్ డిమాండ్ చేశాడు, ఒక ముఖ్యమంత్రి హోదాలో నేను అసెంబ్లీ రద్దుకు సిఫారసు చేస్తే మీరు ఎందుకు రద్దు చేయరు అని. కానీ అవతల వాళ్ళు మెజార్టీ ఉందంటున్నారండి అన్నాడు. మెజార్టీ ఉందన్నప్పుడు వాళ్ళు చూపించమనండి ఎమ్మెల్యేలని అంటే అసెంబ్లీ సమావేశపరుస్తా ఉన్నాడు. అసెంబ్లీ సమావేశం దేనికి? మీ విశ్వాస పరీక్ష సమావేశపరుస్తా ఉన్నాడు. సరే అన్నాడు రామారావు. ఆ తర్వాత విశ్వాస పరీక్షకు ముందుగా ఆయనకి హెల్త్ ఇష్యూస్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. ఆయన హాస్పిటల్ అడ్మిట్ అంటే అక్కడ ఒక డ్రామా జరిగింది మళ్ళీ. అంటే కొంత ఎన్టీఆర్ అభిమానుల్లో కొంత ఆగ్రహావేశాలు వచ్చాయి. అంతకు ముందుగానే ఆయన జనంలోకి వెళ్ళాడు మళ్ళీ బ్లాక్ డ్రెస్ వేసుకొని సంతాప సూచకంగా, ఈ వెన్నుపోటుకి ఈ తిరుగుబాటుకి సంతాప సూచకంగా బ్లాక్ డ్రెస్ వేసుకొని ఆయన జనంలోకి వెళ్ళాడు. కానీ ఇక్కడ విచిత్రంగా జనంలో పెద్దగా రెస్పాన్స్ రాల.
ఎన్టీ రామారావు మళ్ళీ జనంలోకి వెళ్ళినా కానీ అప్పుడు జనంలో పెద్దగా రెస్పాన్స్ రాలా. ఎందుకంటే ఎన్టీ రామారావు ఫ్యామిలీ మొత్తం చంద్రబాబు వెనక ఉంది. దాన్ని ఒక కుటుంబ సమస్యగా చూశారు జనం కూడా. అంటే ఎందుకు ఫ్యామిలీ అంతా కొడుకులతో పాటు అందరూ ఎందుకు తిరుగుబాటు చేస్తారు, ఏదో జరిగింది అంటే లక్ష్మీపార్వతి మీద అప్పటికే జనాల్లో కూడా వ్యతిరేకత ఉంది. అంటే ఆమె ప్రవర్తన కావచ్చు, ఇవన్నీ కూడా అన్ని చూస్తూ జనాల్లో వ్యతిరేకత ఉంది అప్పటికి. ఎన్టీ రామారావు అభిమానుల్లో ఇంకా తీవ్రమైన వ్యతిరేకత ఉంది లక్ష్మీపార్వతి మీద. చాలామంది ఆ సమయంలో చాలామంది ఎన్టీఆర్ అభిమానులు లక్ష్మీపార్వతి చంద్రబాబు చేసిన చాలా కరెక్టు, చంద్రబాబు మంచి పని చేశాడు అనేసి ఎన్టీ రామారావు అభిమానులు చాలామంది చెప్పడం చూసాము ఆ రోజున. ఆ vennupotu అనబడే రోజున, తిరుగుబాటు vennupotu అనబడే రోజున. ఆ పరిస్థితుల్లో ఎన్టీ రామారావు వెళ్ళినా పెద్దగా రెస్పాన్స్ రాలా. ఆ తర్వాత ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం, హాస్పిటల్ ఆయన పరామర్శకు వచ్చిన గవర్నర్కి ఆయన రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చేసాడు హాస్పిటల్లోనే. అంటే ఆగస్టు 31న, ఆగస్టు 20న ప్రారంభమైన సంక్షోభం 31న ఎన్టీ రామారావు రిజిగ్నేషన్ తోటి ముగిసింది. ఆ తర్వాత సెప్టెంబర్ 1న చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడం, అవన్నీ చకచక జరిగిపోయి ఆ తర్వాత హరికృష్ణ రవాణా మంత్రిగా వచ్చాడు. వాళ్ళిద్దరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేరుగా రామారావు ఇంటికే వచ్చారు ఆయన ఆశీర్వాదం కోసం. కానీ ఆ సమయంలో రామారావు వాళ్ళని కలవడానికి కూడా ఇష్టపడలేదు. ఇంకా ఆయన మొండితనం, ఎన్టీ రామారావు విపరీతమైన మొండితనం ఆయనకి. దాంతో ఆయన అలాగే ముందుకు వెళ్ళాడు. చంద్రబాబు ఇంకా ఎలాగైనా తీసుకురావాలా, మళ్ళీ తిరిగి పార్టీని నిలబెట్టుకోవాలా అంటే పార్టీ మీదనే. ఇప్పుడు అప్పటిదాకా కూడా తెలుగుదేశం పార్టీగా ఉన్నది తెలుగుదేశం ఎన్టీఆర్, తెలుగుదేశం బాబు అని రెండు వర్గాలుగా మారింది పార్టీ. అంటే ఎవరికి ఇవ్వాలి పార్టీ, అది ఎలక్షన్ కమిషన్కి చేరింది. అది చివరికి పార్టీ ఎవరికి ఇవ్వాలి అనే విషయంలో దాని మీద జరుగుతూ ఉండగానే, అంటే ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకోకముందే దాని మీద అన్ని వ్యవహారాలు జరుగుతుండగానే ఆ తర్వాత ఏడాది 96 జనవరి 18 ఎన్టీఆర్ మరణించడంతో ఇంకా పార్టీ ఎక్కువ మంది మెంబర్స్ ఉన్నారు కాబట్టి పార్టీని పూర్తిగా చంద్రబాబుకి అప్పగించారు. ఒకవేళ ఎన్టీ రామారావు బతుకునుంటే పార్టీ రామారావుకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉండేది అంటారు. ఎందుకంటే పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆయన. ఆ తర్వాత కూడా అంటే ఆయన చనిపోకముందే మళ్ళీ చంద్రబాబు వర్గం నుంచి ఓ 13 మంది ఎమ్మెల్యే తిరిగి వచ్చేసారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు నేతృత్వంలో తిరిగి మళ్ళీ ఎన్టీ రామారావు వైపు వచ్చేసారు. ఆ తర్వాత కూడా చంద్రబాబు అప్పటిదాకా కూడా ఎన్టీ రామారావు ఉన్నంత వరకు చంద్రబాబు ప్రతి క్షణం భయమే, ఎప్పుడు పదవి ఊడుతుందో తెలియని పరిస్థితి, ఎప్పుడు ఎంతమంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోతారో తెలియని పరిస్థితి, అంటే ప్రతి క్షణం అలాగే ఉన్నది. ఎన్టీ రామారావు మరణానంతరం తెలుగుదేశం పార్టీ పూర్తిగా చంద్రబాబుకి దక్కింది. ఆ తర్వాత ఇంకా దీన్ని vennupotu అనేవాళ్ళ గురించి ఒకసారి ఆలోచిస్తే, vennupotu అంటే vennupotu అనేసి అప్పుడున్న జనాలు ఆలోచించాలి కదా. జనాలు ఎవరు vennupotu అనుకోవాలి. అప్పుడు పార్టీని నిలబెట్టుకునే క్రమంలో ఇంటి అధికార మార్పిడి జరిగింది. తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం పైన తిరుగుబాటు జరిగింది. అంటే ఎన్టీ రామారావు పైన పార్టీలో ఎమ్మెల్యేల తిరుగుబాటు జరిగింది. ఆ తిరుగుబాటుతోటి తప్పనిసరి పరిస్థితుల్లో లక్ష్మీపార్వతి మీద వ్యతిరేకత, ఇది ఎన్టీ రామారావు మీద వ్యతిరేకత కాదు, లక్ష్మీపార్వతి మీద వ్యతిరేకతతో తిరుగుబాటు జరిగింది.
అని జనం నమ్మారు. కాబట్టి ఎక్కడ తిరుగుబాటు రాలే, జనాల్లో తిరుగుబాటు రాలే. అంతకుముందు నాదెళ్ల భాస్కర్రావు vennupotu పొడిచినప్పుడు అప్పుడు జనాలు తిరగబడ్డారు, ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. ఆ తిరుగుబాటుతోటి మళ్ళీ తిరిగి ప్రజలే ఎన్టీ రామారావుకి అధికారం అప్పగించే పరిస్థితి వచ్చింది. నిజానికి ఇక్కడ ఒక విషయం ఆలోచించాల్సింది, నిజానికి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని చేజిక్కించుకోవాలనే ఆలోచనే ఉండుంటే 84లో నాదెళ్ల భాస్కర్రావు vennupotu జరిగిన సమయంలో ఆయన పాత్ర కీలకమైన పాత్ర చంద్రబాబుది. ఆయనకు ఆ రోజే అవకాశం ఉండేది. పార్టీ ఎమ్మెల్యేలను తీసుకెళ్ళి, మిగిలిన ఎమ్మెల్యేలని అంటే 25 మంది ఎమ్మెల్యేలను తీసుకెళ్ళిపోయాడు నాదెళ్ల భాస్కర్రావు. మిగిలిన ఎమ్మెల్యేలను తీసుకెళ్ళి ఆయన కర్ణాటకలో దాచిపెట్టి, అంటే కాంగ్రెస్ వాళ్ళకి అందకుండా కాంగ్రెస్ వాళ్ళు కొంటారన్న భయంతో అప్పుడు కర్ణాటకలో తీసుకెళ్ళి దాచిపెట్టి మిగిలిన ఎమ్మెల్యేలని ఒక శిబిరం ఏర్పాటు చేసి అక్కడ వెనకుండే రాజకీయాలంతా చంద్రబాబు నాయుడు నడిపాడు. ఆ రోజున రామారావు ప్రజల్లోకి వెళ్ళాడు. ఆ రోజు కూడా ప్రజల్లోకి వెళ్ళాడు, ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది బాగా, ప్రజల నుంచి రెవల్యూషన్ రావడం, అలా మళ్ళీ తిరిగి ఎన్టీ రామారావు సీఎం చేసే దాంట్లో చంద్రబాబు నాయుడుది కీలక పాత్ర. అలా పార్టీని నిలబెట్టిన, ఆ రోజు నిలబెట్టిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఎందుకు vennupotu పడవలసి వస్తుంది? అదే పరిస్థితులు ఆ రోజు నాదెళ్ల భాస్కర్రావు vennupotu అన్నారు, దాని తగ్గట్టుగా జనాల్లో రెవల్యూషన్ వచ్చింది. ఇక్కడ చంద్రబాబు నాయుడు vennupotu అంటే జనాల్లో రావాలి, జనాల్లో ఏం రాలే ప్రతిస్పందన. ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు కూడా ఎందుకు చంద్రబాబు సపోర్ట్ చేస్తారు ఆ రోజున vennupotu అంటే దాన్ని? కాబట్టి అది వెన్నుపోట అధికార మార్పిడా అనేది ఎవరికి వాళ్ళు వాళ్ళు తేల్చుకోవాలి. కాకపోతే మొత్తానికి ఈ మొత్తం ఎపిసోడ్లో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా, 95 నుంచి ఈ రోజు దాకా పార్టీని చంద్రబాబు నాయుడు కాపాడుకుంటూనే వస్తున్నాడు. ఒక ఇది కూడా ఉంది, చంద్రబాబు నాయుడు లేకపోతే పార్టీయే లేదు అన్న పరిస్థితి ఆ రోజున. కాబట్టి అది వెన్నుపోట ఏదన్నా కావచ్చు, అధికార మార్పిడి ఏదన్నా కావచ్చు, తెలుగుదేశం పార్టీని అయితే చంద్రబాబు నాయుడు బతికిస్తున్నాడు, ఈ రోజు దాకా బతికిస్తున్నాడు, ఈ రోజు దాకా కాపాడుకుంటూ తీసుకొస్తున్నాడు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లోనూ గెలిపించాడు, ఆ తర్వాత 2 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాడు. కాబట్టి ఆ vennupotu అంశాన్ని ఇప్పుడు మళ్ళీ వైసీపీ వాళ్ళు ప్రస్తావించడం, ఆ విధంగా ప్రతి ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ఎన్టీఆర్ మీద విపరీతమైన ప్రేమ చూపిస్తారు వీళ్ళు వైసీపీ వాళ్ళు. అలా చంద్రబాబు వెన్నుపోటుదారుడు అంటాడు. మరి చంద్రబాబు నాయుడు వెన్నుపోటుదారుడు అయితే మరి ఆ రోజు కేసీఆర్ కూడా అంటాడు చంద్రబాబు నాయుడు వెన్నుపోటుదారుడు అనేసి గతంలో ఎన్నో అనేక సార్లు అని ఉన్నాడు. మరి ఆ రోజు ఆ వెన్నుపోటుదారుడు వెనకాల కేసీఆర్ ఉన్నాడుగా. మరి ఇప్పుడు నోరు తెరిస్తే కొడాలి నాని అదే మాట అంటుంటాడు చంద్రబాబుని, చంద్రబాబు వెన్నుపోటుదారుడు, నేను ఎన్టీఆర్ అభిమాని అంటుంటాడు ఆయన. మరి అదే వెన్నుపోటుదారుడు ఆ రోజు తెలుగుదేశం పార్టీ టికెట్ తీసుకున్నాడు కొడాలి నాని, గుడివాడ టికెట్ తీసుకున్నాడు, చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకుని టికెట్ తీసుకున్నాడు. మరి ఆ రోజున అది వెన్నుపోటుగా అప్పుడు ఆయన వెన్నుపోటుదారుడు కనిపించలేదా కొడాలి నానికి? మళ్ళీ 2009లో టికెట్ తీసుకున్నాడు, అప్పుడు చంద్రబాబు నాయుడు వెన్నుపోటుదారుడు అనే విషయం తెలియదా? అప్పుడు ఈయన రామారావు అభిమానం అనే విషయం ఈయన మర్చిపోయాడా? ఈరోజు కొత్తగా గుర్తొచ్చి ఆయన వెన్నుపోటుదారుడు వెన్నుపోటుదారుడు అంటున్నాడు. ఆ రోజు హరికృష్ణ ఈయన కొడాలి నాని బాస్ హరికృష్ణ రైట్ హ్యాండ్ ఆయన కొడాలి నాని.
ఆయన బాసు హరికృష్ణ చంద్రబాబు పక్కన ఉన్నాడు, ప్రత్యక్షంగా చంద్రబాబు మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశాడు. మరి అప్పుడు తెలియదా? అప్పుడు హరికృష్ణ ఎందుకు వ్యతిరేకించలేదు? అప్పుడు vennupotu జరగడం విషయం కొడాలి నానికి తెలియదా? అన్నీ జస్ట్ రాజకీయాల కోసం తీసుకొస్తున్నారు. కానీ ఆ చంద్రబాబు నాయుడు అప్పుడు చేసింది వెన్నుపోట, తిరుగుబాటు అనే విషయాన్ని పక్కన పెడితే ఆ తర్వాత 2 సార్లు జనం యాక్సెప్ట్ చేశారు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు సీఎంగా జనం చేశారు. జనం వెనుకున్న ఆ తర్వాత జరిగిన 99 ఎలక్షన్స్లో గెలిచాడు, మళ్ళీ తర్వాత 2014 ఎలక్షన్స్లో గెలిచాడు. జనం యాక్సెప్ట్ చేశారు. కొన్ని సంవత్సరాలు, దశాబ్దాలు గడిచిపోయినాయి. ఇంకా దాన్ని vennupotu అని ఆ విషయాన్ని ఇప్పుడు ప్రస్తావించాల్సిన అవసరం అసలు లేదు. వైసీపీ వాళ్ళు పదే పదే అంటే వేరే వైసీపీ వాళ్ళు ఒక విధంగా చంద్రబాబు నాయుడిని మెచ్చుకుంటున్నట్టే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు విమర్శించడానికి వేరే ఏ విషయాలు వాళ్ళకి కనపడట్లే. ఒక్క వెన్నుపోటుని ఎప్పుడో 30 ఏళ్ళ క్రితం జరిగిన ఆ ఘటననే తీసుకొని ఈ రోజుకి విమర్శిస్తున్నారంటే ఇంక వేరే అంశాలు ఏం లేవు. అంటే 14 ఏళ్ళు సీఎంగా పనిచేసిన వ్యక్తిని విమర్శించడానికి 30 ఏళ్ళ క్రితం జరిగిన సంఘటన తప్ప వేరే విషయాలు ఏం లేవంటే నిజంగా చంద్రబాబు నాయుడు గ్రేట్ అని ఒప్పుకోవాల్సి ఉంటుంది. ఇది మ్యాటర్.